దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు సంపూర్ణ సువార్త సంఘముల స్థానిక సంఘ పరిశుద్ధులైన, అలాగే బ్రాంచ్ సంఘ పరిశుద్ధులైన, అనుబంధ సంఘ పరిశుద్ధులైన దైవ జనులైన మీ అందరికీ హృదయపూర్వక మరి వందనాలు తెలియచేస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలం ముఖ్యంగా ఈ ప్రాముఖ్యమైన సమయంలో ఈ విధంగా మీ ముందుకు రావడానికి కారణం ఏమిటంటే, మరి గడిచిన ఫిబ్రవరి 26వ తారీఖు నుంచి ఈ రోజు వరకు దేవుని మహాకృపలో మీరందరూ చేసిన ప్రార్థనలు, దైవజనులను మరి కువైట్ దేశం పంపడానికి మీరందరూ ప్రార్థనలు చేస్తూ వచ్చారు. సంఘాలన్నిటికీ దైవజనులు మరి విషయాన్ని వివరిస్తూ వచ్చారు. ఈ శుభవార్తను, నేను కువైట్ దేశం వెళుతున్నాను సువార్త ప్రకటించడానికని దేవుడు ఎంతో సహాయం చేస్తూ వచ్చారు. ఆ విషయం తెలిసిన నాటి నుండి కూడా అన్ని సంఘాలు, మరి అన్ని సంఘాలే కాదు, వారి గురించి ఎరిగిన వారు కూడా చక్కగా మరి అప్రిషియేట్ చేస్తూ, చక్కగా ప్రార్థన చేస్తూ, చక్కగా పంపిస్తూ వచ్చారు. నమ్మకంగా ప్రార్థన చేసిన మీ అందరికీ ప్రభు పేరట దైవజనుని పక్షముగా, వారి కుటుంబ పక్షముగా, వారి పరిచర్య పక్షముగా మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నిజంగా మీ అందరి ప్రార్థనలే, నిజంగా మనం ఎప్పుడో ప్రార్థన చేస్తూ వచ్చాం, గ్లోబల్ మినిస్ట్రీగా ఉండాలి అని మనం ప్రార్థనలు చేస్తూ వచ్చాం. ఆ ప్రార్థన దేవుడు ఆలకించాడు, దేవుడు అంగీకరించాడు. కనుక మరి స్వదేశములోనే కాదు, విదేశాలలో కూడా ప్రార్థన చేస్తూ వచ్చే ఆ దేవుని సువార్త ప్రకటించడానికి దేవుడు సహాయం చేస్తూ వచ్చారు. మన ఆ రాజధాని ఢిల్లీ కూడా వెళ్ళారు, అనేకమైన ప్రాంతాలు వెళ్ళారు. అక్కడ దేవుని సువార్త మహిమకరంగా చేసి అద్భుతంగా చేసి ముగించి వచ్చారు. ఇప్పుడే మన మధ్యలోకి వచ్చారు. వారు కూడా ప్రార్థన చేస్తారు. మీ అందరికీ వందనాలు. ప్రభు పేరట మహిమ కలుగును గాక. మీ అందరికీ వందనాలు.
ప్రభునందు ప్రియులారా, మరి కువైట్ వెళ్ళి అనేక ప్రాంతాల్లో సువార్త ప్రకటించి మరి క్షేమంగా ఇంటికి రావడం జరిగింది. మార్చి 12వ తారీఖు ఉదయకాలం 2 ఆ ప్రాంతంలో హైదరాబాద్లో ఫ్లైట్ దిగి అక్కడి నుంచి తమ్ముడు ప్రసాద్, అలాగే తమ్ముడు రవి, వెనకాల కూర్చున్నారు రవి, తమ్ముళ్ళిద్దరు కలిసి ఇంటికి తీసుకురావడం జరిగింది. ప్రయాణం చాలా బాగా సాగింది. అనేక ప్రాంతాల్లో కువైట్లో సువార్త ప్రకటించాం.
అబ్దాలి అని, ఓప్రా అని, అబ్బాసియా అని, సులోబియా, ఇంకా అనేక ప్రాంతాల్లో, తర్వాత కబ్ది అని, దోహా అని, సాల్మియా సిటీలో ఇంకా అనేక ప్రాంతాల్లో సువార్త ప్రకటించడం జరిగింది. 10 రోజులే కానీ టూరు చాలా ప్రసంగాలు చేయడం జరిగింది. రోజుకి 2-3 ప్రసంగాలు చేయడం జరిగింది. దేవుడు చాలా అద్భుతంగా వాడుకున్నారు. నిజంగా ఆయన ఇచ్చిన వాగ్దానం అద్భుతంగా నెరవేర్చారు. చాలా అద్భుతం. అది దేవుని కార్యం. ఇది కళ్ళారా చూడగలిగాను. బలహీనతలో ఉన్నాను, ఎలా వెళ్ళాలనుకున్నాను, జడిశాను. కానీ దేవుడు తన వాగ్దానం ఇచ్చి చాలా అద్భుతంగా వెన్నంటుండి ఆవరించి ఉండి నడిపించారు ప్రభు. ఎక్కడికక్కడ ఆవరించి గొప్ప మేఘం వలె గొప్ప సాక్షి సమూహము ఆవరించి ఉన్నందున అన్నట్టుగా ఎక్కడికక్కడ నన్ను ప్రభు ఆవరించి చాలా అద్భుతంగా నడిపించారు. ప్రభు నమ్మదగిన వారు. ఆయన ఎంతైనా ప్రభు నమ్మదగిన వారు. ఆయన విశ్వసనీయత చాలా గొప్పది. బలహీనంగా ఉంది, ఎలా ఉంటాను అనుకున్నాను, కానీ ఆరోగ్యం ఇచ్చి, గొప్ప ఎనలేని సంతోషాన్ని ఇచ్చి, ఆనందాన్ని ఇచ్చి, అనుక్షణం ప్రభు నాతో మాట్లాడుతూ నా హృదయాన్ని ఆనందపరుస్తూ చాలా ఉజ్జీవంగా సువార్తను ప్రకటిస్తూ రావడం జరిగింది. దేవుడు ప్రతి స్థలములో విజయోత్సవంతో ఊరేగించారు. ఆయన విజయోత్సవంతోనే ఊరేగించారు. అందరూ చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. వాక్యం విని అందరూ చాలా సంతోషించారు. అనేక గొప్ప గొప్ప సంగతులు మీ నోట దేవుడు పలికించారని వాళ్ళు సాక్ష్యం ఇవ్వడం కూడా జరిగింది. చాలా ఆనందించారు వాళ్ళు. కువైట్ సిటీగా, కువైట్ దేశం అంతటి కొరకు ప్రార్థన చేయడం జరిగింది. అక్కడ ఉన్న దినాల్లో ఆ దేశం కొరకు ప్రార్థన చేయడం జరిగింది. అనేక ప్రాంతాలకు, దూర ప్రాంతాలకు వెళ్ళి కూడా సువార్త ప్రకటించాం. చాలా అద్భుతంగా కార్యం జరిగింది. ఈరోజు 12వ తారీఖు ఉదయం ఇంటికి రావడం జరిగింది. తమ్ముడు ప్రసాదు, అలాగే తమ్ముడు రవి మమ్మల్ని ఎయిర్పోర్ట్లో రిసీవ్ చేసుకుని క్షేమంగా ఇంటికి తీసుకొచ్చారు. తమ్ముళ్ళని కూడా దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించాలని మనం ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుందాం. అలాగే సహకరించిన ప్రియులందరికీ ప్రత్యేకమైన వందనాలు. అలాగే కువైట్ దేశంలో మరి మన నౌడూరు శ్రీని గారు, మన కుమారి భర్త నౌడూరు శ్రీని గారు వెళ్ళేటప్పుడు చాలా సహకారులుగా ఉన్నారు, చాలా సహకారిగా ఉన్నారు. వాడు కూడా వచ్చారు కదా, చాలా సహకారాలు తీసుకెళ్ళారు. అలా వచ్చేటప్పుడు కూడా మన శ్రీను వారి తమ్ముడే, ఆయన పేరు కూడా నౌడూరు శ్రీనే. తర్వాత వారి భార్య పేరు మెరిసి, వారి పిల్లలు కూడా కార్తీకు అలాగే కీర్తి, వాళ్ళు కూడా మంచి పరిచర్య చేశారు.
వచ్చేటప్పుడు మన శ్రీనికి పాపం రావడానికి కుదరలేదు, కానీ మన నౌడు శ్రీని గారు, తమ్ముడి పేరు శ్రీనే, ఆయన ఎయిర్పోర్ట్కి వచ్చి కూడా ఉండి చక్కగా సాగనంపడం జరిగింది. పాస్టర్ గారు ఏలియా గారు, అలాగనే అఖిల్ ఆ బిడ్డలు చక్కగా ఎయిర్పోర్ట్లో దింపారు కారులో, చక్కగా రావడం జరిగింది. దేవుడు ప్రయాణం అంతట్లో చాలా తోడై ఉండి ఎంతో సహాయం చేశారు. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. కోట్లాది స్తోత్రాలు దేవునికి చెల్లిస్తూ మన ప్రయాణం అంతట్లో దేవుడు తోడైనందుకై దేవునికి వందనాలు తెలియచేస్తూ మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరూ కళ్ళు మూసుకుంటే చిన్న మాట ప్రార్థన. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ పరమ తండ్రి, నమ్మదగిన దేవా, నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు తండ్రి. మేము నమ్మదగిన వారము కాకపోయినప్పటికీ నువ్వు చాలా నమ్మదగిన దేవుడవు. కనుక ఇచ్చిన దర్శన ప్రకారం కువైట్ దేశానికి నడిపించి నీ సువార్తను ఘనంగా అక్కడ ప్రకటింప చేసుకున్నందుకు, మీ దాసును బలపరిచి అక్కడ ఆ ప్రాంతాల్లో వాడుకున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు. నన్ను ఆహ్వానించిన దాసులు ఏలియా గారిని, వారికి ఇచ్చిన పరిచర్యలను, వారికి ఇచ్చిన కుటుంబాన్ని దీవించండి. అక్కడ నాకు సహకరించిన సహోదరులందరినీ మీరు ఆశీర్వదించి దీవించండి. నన్ను ప్రోత్సహించి బలపరిచి చక్కటి మాటలతో ప్రోత్సహించిన తమ్ముడు సన్నీపాలను కూడా జ్ఞాపకం చేసుకోండి. ఈ విధంగా సహకరించిన ప్రతి ఒక్కరిని, ఈ ప్రయాణంలో నాకు సహకరించిన ప్రతి ఒక్కరిని మీరు దీవించి మీరు ఆశీర్వదించండి. నేను ఎయిర్పోర్ట్లో సహాయపడిన సోదరులు నౌడూరి శ్రీని గారిని బట్టి, వారి కుటుంబాన్ని బట్టి, అలాగుని నౌడూరి నాయన నాగేశ్వర గారి కుమారుడు శ్రీని గారిని బట్టి, వారికి ఇచ్చిన కుటుంబాన్ని బట్టి ప్రత్యేకంగా ప్రార్థిస్తూ ఈ కుటుంబాలు ఈ ప్రయాణ విషయంలో ఎంతో సహాయపడుతూ వచ్చారు, వాళ్ళని దీవించండి. ఈరోజు మరి ఎయిర్పోర్ట్లో నన్ను రిసీవ్ చేసుకుని తీసుకొచ్చిన నా ప్రియ తమ్ముళ్ళు, తమ్ముడు ప్రసాద్ని బట్టి, తమ్ముడు రవిని బట్టి కూడా మీకు వందనాలు. తమ్ముళ్ళు కూడా ఎంతో అయినా వెంటనే రాత్రంతా నిద్రలేదు, వచ్చి పికప్ చేసుకుని మరి క్షేమంగా ఇంటికి నడిపించారు. ఆ తమ్ముళ్ళని కూడా దీవించండి, వారి కుటుంబాలను కూడా ఆశీర్వదించండి. ఈ రీతిగా నన్ను క్షేమంగా గృహానికి నడిపించినందుకు మా శిరములు వంచి నిండు మనసుతో మీ పాదాలకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ, మీ నమ్మకత్వాన్ని బట్టి, మీ విశ్వసనీయతను బట్టి మీ వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ, ముఖ్యంగా ప్రార్థించిన కుటుంబాన్ని బట్టి, అలాగనే ప్రార్థించిన నాకు ఇచ్చిన ఆత్మీయ బిడలు సంఘములన్నిటిని బట్టి ప్రత్యేకంగా ప్రార్థిస్తూ, కువైట్లో ఉన్న నాయన నాకు ఇచ్చిన ఆత్మీయ బిడలు వారిని బట్టి కూడా నీ సన్నిధిలో ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ఈ బిడ్డలందరి హృదయాల్లో నా పట్ల ప్రేమ నుంచినందుకై ఆ ప్రేమను మీరే పుట్టించారు. అందును బట్టి కూడా కువైట్ దేశంలో కూడా బిడ్డలు ఎంతగానో మరి నన్ను ప్రేమిస్తూ, నా కొరకు ప్రార్థిస్తూ బిడ్డలు నన్ను పరామర్శిస్తూ వచ్చారు. వారందరిని బట్టి కూడా మీకు వందనములు స్తోత్రాలు చెల్లించుకుంటూ మహిమ, ఘనత, కీర్తి ప్రభావములు నీ నామమునకే ఆరోపించుకుంటూ మరి ముఖ్యంగా చేసొచ్చిన పరిచర్యను ముద్రించి మీరు ఆశీర్వదించమని కోరుకుంటూ మహిమ, ఘనత, కీర్తి ప్రభావములు నీ నామమునకు ఆరోపించుకుంటూ యేసుక్రీస్తు ప్రభు శక్తి కలిగిన ప్రభావం కలిగిన నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.
మేలుకై జరిగించుచున్నావా? నీ సంకల్పములో నేనున్నందున నన్ను పిలిచి స్వీకరించిన నా దేవా.